Montha తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా కనిపిస్తోంది. అన్ని పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు అమల్లోకి వచ్చాయి. మత్స్యకారులు 5 రోజుల పాటు సముద్రంపైకి వెళ్లవద్దని ప్రభుత్వం స్పష్టమైన సూచనలు చేసింది. విశాఖ తీర ప్రాంతంలో అలల ఉధృతి గణనీయంగా పెరగడంతో రిషికొండ, సాగర్ నగర్ బీచ్లను అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. మంగళవారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మొంథా తుఫాన్ నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతం మధ్య కేంద్రీకృతమైంది. ఇది ఉత్తర వాయువ్యంగా కదిలి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉంది. రేపు సాయంత్రం లేదా రేపు రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉంది. అటు తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. సైక్లోన్ ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలోని తీర ప్రాంత గ్రామాలకు అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. అన్ని జిల్లాల్లో కమాండ్ కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నారు. పునరావాస కేంద్రాల్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. ప్రతి సచివాలయం పరిధిలో జేసీబీలు, ట్రాక్టర్లు, ట్రాన్స్ఫార్మర్లు, జనరేటర్లు అందుబాటులో ఉంచారు. మొంథా తుఫాన్ ఎదుర్కొనేందుకు రాష్ట్ర యంత్రాంగం సర్వసన్నద్ధంగా ఉంది. సహాయక చర్యల నిమిత్తం కూటమి ప్రభుత్వం 19 కోట్లు విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 14 జిల్లా కేంద్రాలతో పాటు ఎస్డీఆర్ఎఫ్, ఏపీఎస్డీఎంఏ కేంద్రాలు మరో 2 కలిపి 16 శాటిలైట్ ఫోన్లు ఉన్నాయి. కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతింటే వీటిని ఉపయోగిస్తారు. ఇక తీర ప్రాంత జిల్లాలోని 57 మండలాల్లో 219 తుఫాన్ షెల్టర్లోకి ప్రజలు తరలించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. అటు సముద్ర తీరంలో పోలీసు పహారా ఏర్పాటు చేయడమే కాకుండా పర్యాటకుల రాకపోకలపై నిషేధం కూడా విధించారు. రాష్ట్రంలోని 19 జిల్లాల్లో దాదాపు 40 లక్షల మంది ప్రజలు తుఫాను ప్రభావానికి గురయ్యే అవకాశం ఉందని కూటమి ప్రభుత్వం అంచనా వేసింది. వీరి భద్రతను దృష్టిలో ఉంచుకుని ప్రమాదకర ప్రాంతాల్లోని 1238 గ్రామాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అటు బాధితుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 1906 పునరావాస కేంద్రాలను సిద్ధం చేశారు. ముఖ్యంగా 3465 మంది గర్భిణీలు, బాలింతలు గుర్తించి వారిని సురక్షితంగా ఆసుపత్రులకు తరలించడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కూడా పెట్టింది.
సహాయక చర్యల కోసం 11 ఎన్డీఆర్ఎఫ్, 12 ఎస్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దించారు. అగ్నిమాపక సిబ్బంది, బోట్ బృందాలు, చెట్లను తొలగించే బృందాలను లైఫ్ జాకెట్లు, ఇతర రక్షణ పరికరాలతో కూడా సిద్ధం చేశారు. అత్యవసర వైద్య సేవలకు 325 మెడికల్ క్యాంపులు, 876 ఆరోగ్య తక్షణ స్పందన బృందాలు, 108, 104 అంబులెన్సులు కూడా అందుబాటులో ఉంచారు. అటు 3 బోట్ క్లినిక్లు కూడా అందుబాటులోకి తెచ్చింది కూటమి ప్రభుత్వం. రైట్, ప్రభుత్వ సహాయం గురించి అలాగే ప్రభుత్వ సహాయ కార్యక్రమాల గురించి మరిన్ని అప్డేట్స్ మా special correspondent Kumar Chand phone line అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కుమార్ చంద్, చెప్పండి, ఏంది ఎటువంటి సహాయక కార్యక్రమాలకు రెడీగా ఉంది ప్రభుత్వం?
రైట్ శ్రీనివాస్, ఇప్పటివరకు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం కూటమి ప్రభుత్వం అయితే మొంథా తుఫాన్ ఎదుర్కొనేందుకైతే సర్వసన్నద్ధంగా ఉందని చెప్పాలి. ఆ దిశగానే మొట్టమొదటి రోజు అంటే గడిచిన 6 గంటల్లో గంటకు 15 కిలోమీటర్ల వేగంతో కదిలిన మొంథా తుఫానుకి అయితే మాత్రం దానికి సంబంధించిన ఇబ్బందుల్ని అధిగమిస్తూ అయితే మాత్రం కూటమి సర్కార్ అయితే ముందుకెళ్ళిందని చెప్పాలి. అంటే ఆ దిశగా అధికార యంత్రాంగాన్ని ముందుగానే చైతన్యపరిచి వాళ్ళకి సంబంధించి ప్రతి అంటే ప్రజలకు సంబంధించిన ప్రతి ఇష్యూ సంబంధించి ప్రభుత్వం సమీక్ష చేసుకుంటూ, అంటే సీఎం చంద్రబాబు ఇప్పటికే దీని మీద చాలా సమీక్షను అంటే మార్నింగ్ చేశారు. అదేవిధంగా మధ్యాహ్నం కూడా ఆయన దీనికి సంబంధించి టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన పరిస్థితి ఉంది. అయితే 6 గంటల్లో గడిచిన 6 గంటలు అయితే మాత్రం గంటకు 15 కిలోమీటర్ల వేగంతో అయితే కదిలింది. అదేవిధంగా ప్రస్తుతం అయితే మాత్రం చెన్నైకి 420 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా విశాఖపట్నంకి 450 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకి 500 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. అయితే ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తున్న ఈ తీవ్ర తుఫాను అయితే రేపటికైతే బలపడుతుంది. అదేవిధంగా రేపు సాయంకాలం కానీ లేకపోతే రేపు రాత్రికి కానీ మచిలీపట్నం, అదేవిధంగా కాకినాడ మధ్య అయితే తీరం దాటే అవకాశం ఉంది. అయితే 990 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు అయితే రేపు ఉదయం నుంచి వీచే పరిస్థితి ఉంది. దీని ప్రభావంతో అయితే రేపు కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు, శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అతి భారీ వర్షాలు అయితే కురిసే పరిస్థితి ఉంది. రాయలసీమ సంబంధించి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుని ఇంట్లో ఉండాలని ఇప్పటికే అధికారులు అయితే మాత్రం ఎక్కడికక్కడ సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా పలు ప్రచార సాధనాల ద్వారా అయితే మాత్రం తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా మొంథా తుఫాను 233 మండలాల్లోని 1419 గ్రామాలు, 44 మున్సిపాలిటీల్లో ప్రభావం చూపే అవకాశం ఉందని ఇప్పటికే ప్రకృతి విపత్తుల సంస్థ అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. ఆయా ప్రాంతాలకు సంబంధించి ఇప్పటికే 2194 రిలీఫ్ క్యాంపులను అయితే అక్కడ సిద్ధంగా ఉంచారు. అవసరమైన చోట పునరావాస కేంద్రాలకు కూడా తరలించడానికి జిల్లాల యంత్రాంగం అయితే సర్వసన్నద్ధంగా ఉందనే చెప్పాలి. సంరక్షణ కోసం అదేవిధంగా 3465 మంది గర్భిణీలు, బాలింతలపై మాత్రం ప్రత్యేక దృష్టి అయితే మాత్రం ఇప్పటికైతే సారించారు. అదేవిధంగా స్టేట్ కంట్రోల్ రూమ్ 1, జిల్లా కంట్రోల్ రూమ్స్ 19, రెవెన్యూ డివిజన్లు అయితే మాత్రం 54, మండల గ్రామాలకు సంబంధించిన కంట్రోల్ రూమ్స్ అయితే మొత్తంగా అయితే 558 కంట్రోల్ రూమ్స్ అయితే ప్రస్తుతం ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఎటువంటి సాయం కోసమైనా ఎప్పటికప్పుడు అంటే 24/7 వాళ్ళని సంప్రదించే దిశగా అయితే మాత్రం ప్రభుత్వం అయితే సర్వసన్నద్ధంగా ఉంది. అధికార యంత్రాంగం కూడా సర్వసన్నద్ధంగా ఉందని చెప్పాలి. ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ సహాయక చర్యల గురించి అయితే మాత్రం 11 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా 12 ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు జిల్లాల్లో ఉన్నాయి. మరికొన్ని బృందాలు కూడా హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉన్నాయి కూడా అని తెలుస్తుంది. అయితే ఏదైతే ఇవాళ ప్రధానంగా చూసుకుంటే సోమవారం రాత్రి వచ్చేటప్పటికి అంటే ఇప్పుడు 8 గంటల ప్రాంతం వరకు కూడా విశాఖ రూరల్లో వచ్చేటప్పటికి 92.5 మిల్లీమీటర్లు, కాపులుప్పాడులో 85.5 మిల్లీమీటర్లు, మధురవాడలో 83.5 మిల్లీమీటర్లు, సీతంధారలో 81.2 మిల్లీమీటర్లు, 63 ప్రాంతాల్లో అయితే మాత్రం 50 మిల్లీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. శ్రీనివాస్.
Thank you Kumar Chandu.